దేవుని యొక్క ప్రశస్తమైన నామంన మీ అందరికీ వందనాలండి. నిర్గమకాండం ఒకటో అధ్యాయము పన్నెండవ వచనం, అయినను ఐగుప్తులు వారిని శ్రమ పెట్టకొలది వారు విస్తరించిరి. చూడండి, ఎప్పుడైనా శ్రమ వచ్చినప్పుడు మనం ఏం చేస్తుంటామంటే బాధపడుతూ ఉంటాం. శ్రమ సంభవించింది కదా అనుకుంటాం. కానీ శ్రమలో దేవుడు విస్తరింపజేస్తాడని మర్చిపోతూ ఉంటాం. ఆ శ్రమనే చూస్తాం కానీ దేవుడు విస్తరింపజేస్తాడన్నటువంటి మాటను మనం మర్చిపోతుంటాం. చూడండి, ఇక్కడ ఎప్పుడైతే ఐగుప్తులు శ్రమ పెడుతున్నారంట, వాళ్ళంట విస్తరించంట, ప్రబలిరంట. ఎంతగా ప్రబలిరి అని చెప్పేసి చెప్తున్న వాక్యం అంటే చాలా ఎక్కువగా వాళ్ళు ప్రబలిస్తూ ఉన్నారు. చూడండి, వారు ఇశ్రాయేలు ఎడల అసహ్యపడిరి, వాళ్ళు ప్రబలిస్తున్నారని వీళ్ళంట అసహ్యపడుతూ ఉన్నారంట. ఇశ్రాయేలు చేత ఐగుప్తులు కఠినంగా సేవ చేయించుకొనిరి. కఠినమైన సేవ చేపిస్తున్నారు ఇశ్రాయేలు ప్రజల చేత. చూడండి, మన చేత కూడా ఎప్పుడైనా ఎవరైనా కఠినమైన సేవ చేయించుకుంటే అనుకుంటాం, ఏంది ఇంత కఠినంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు, ఇంత కఠినంగా వీళ్ళు ఉన్నారు. ఇక్కడ కూడా ఇశ్రాయేలు ప్రజలకు నంట వీళ్ళు కఠినమైన సేవ చేయిస్తూ ఉన్నారంట. ఇశ్రాయేలు చేత చేయించుకొని ప్రతి పని కఠినంగా ఉండెను. ఏ పని అయినానంట కఠినంగా చేయించుకుంటున్నారంట. వాళ్ళ హృదయాలు ఎంత కఠినపరచబడ్డది చూడండి. ఇశ్రాయేలు ఎడల అసహ్యపడుతున్నారు, కఠినమైన సేవలు చేయించుకుంటున్నారు. ప్రియమైన సహోదరి, నీ చేత నీ చేత కూడా ఎలాంటి కఠినమైన సేవ చేయించుకుంటూ నీ పట్ల కూడా కఠినమైనటువంటి మాటలతో కఠినమైనటువంటి విధంగా ప్రవర్తిస్తూ ఉంటే చూడండి, అలా నాడు కూడా ఇశ్రాయేలు ప్రజల పక్షాన కూడా మరి వీళ్ళు కఠినమైన సేవ చేయించుకుంటూ కఠినంగా వాళ్ళు ఉన్నారన్నటువంటి విషయాన్ని ఈరోజు దేవుడు జ్ఞాపకం చేస్తుండే. ఇశ్రాయేలు చేయించుకున్న ప్రతి పని కఠినంగా ఉండెను. వారు జిగట పనిలోను ఇటుక పనిలోను పొలంలోను చేయు ప్రతి పనిలో కఠినమైన సేవ చేయించి వారి ప్రాణములు విసిగిరి అంట. చూడండి, ఏ పనిలో అయినా కఠినంగా ఉన్నారంట అండి. జిగట పనిలో కానీ, మరి ఇసుక పనిలో కానీ, మరి ఏ పని అయినా కానీ చూడండి, ఇటుకల పనిలో కానీ, పొలంలో కానీ, ప్రతి పనిలో వాళ్ళు ఏం చేస్తున్నారంట, కఠినంగా సేవ చేయిస్తున్నారంటండి. హల్లెలూయా. చేయిస్తుంట వీళ్ళ ప్రాణాలు విసిగిపోయినారంట. అంత కఠినమైన సేవ చేసినప్పుడు మనిషి యొక్క ప్రాణం ఎంతగానో విసిగిపోతూ ఉంటుందండి. ఈరోజు ఒక సహోదరి నాతో మాట్లాడుతూ చెప్తా ఉందండి, ఆమె ఆమెతో వెట్టి పనులు చేయిస్తున్నారు తన భర్త, తన కుటుంబ సభ్యులంతా కూడా. ఆమెను ఒక మనిషిలాగా కూడా చూడరు అని మాట్లాడుతూ ఉందండి. ఆమె ఎంత కఠినంగా వాళ్ళు ఆమె పట్ల ప్రవర్తిస్తారన్న విషయాన్ని ఆమె మాట్లాడుతూ ఉందండి. నిజమే, మనుషులు అప్పుడప్పుడు మన పట్ల కూడా అలాంటి కఠినమైనటువంటి పనులు చేయిస్తూ ఉండొచ్చండి. ఇక్కడ ఈ సహోదరికి కూడా మరి తన తన భర్త కుటుంబ సభ్యులంతా కూడా మరి ఈమె చేత అంత ఇంట్లో ఉన్న ప్రతి పని చాలా కఠినంగా ఆమె పట్ల వివరిస్తున్నటువంటి సందర్భాన్ని ఆమె మాట్లాడుతూ చెప్తూ చాలా బాధపడింది. నిజమే ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆమె చెప్తూ ఉంది ఏమనంటే, నా ప్రాణం విసిగిపోయింది అని చెప్తా ఉంది. నా ప్రాణం విసిగిపోయింది, నా వల్ల అయితలేదు, నేనేం చేయాలా అని చెప్పినప్పుడు ప్రభు అయినటువంటి క్రీస్తు నామాన కొన్ని మాటలు ఆమెతో మాట్లాడానండి. హల్లెలూయా. అందును బట్టి ఆమె ఎంతో తృప్తి చెంది, నిజమే మరి నేను ఇంకానూ దేవునికి ప్రార్థిస్తాను, మరి ఇశ్రాయేలు ప్రజలు ప్రార్థించినట్లు నేను కూడా ప్రార్థిస్తాను అని ఆ సహోదరి నాతో మాట్లాడడం జరిగిందండి. నిజమే, ఈరోజు వింటున్న సహోదరి, నువ్వు కూడా కఠినమైన పనుల వలన నీ ప్రాణం విసిగిపోయిందేమో. అయితే ఆ విసిగిపోయిన ప్రాణాన్ని దేవుడు చూస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు చూస్తున్నాడు. ఈరోజు నిన్ను కూడా చూస్తున్నాడు. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుడు ప్రతి పరిస్థితిని చూసి దాని నుంచి విడిపిస్తాడని దేవుడి మాటలు దీవించునుగాక.